ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం నువ్వా నేనా అన్నట్టు సాగుతోంది. ఓవైపు చంద్రబాబు, మరోవైపు జగన్, ఇంకోవైపు పవన్ కళ్యాణ్, వీరందరి మధ్య అప్పుడప్పుడు హడావుడి చేస్తూ కేఏ పాల్. ఈ ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఎండ వేడి కంటే రాజకీయ వేడి ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యేలా చేస్తుంది. నవ్య ఆంధ్రకి అతి కీలకమైన ఎన్నికలు ఇవి. విభజన కష్టాల నుంచి ఇప్పుడిప్పుడే గట్టెక్కుతున్నటువంటి ఏపీకి వచ్చే ఐదేళ్లు చాలా కీలకం కాబోతోంది. భవిష్యత్తులో దేశంలోని అత్యుత్తమ రాష్ట్రాల్లో ఏపీ ఒకటిగా నిలుస్తుందా, లేక మెల్లగా పక్క రాష్ట్రం గుప్పెట్లకు వెళ్ళిపోయి ఓ సాధారణ రాష్ట్రంగా మనుగడ సాగిస్తుందా అన్నది తేలాల్సి ఉంది అని అంటున్నారు. అయితే అమరావతి అనేటువంటి రాజధాని, అనంతపురం లాంటి ఒక కరువు ఉన్నటువంటి జిల్లాలో అంతర్జాతీయ పరిశ్రమలు, రాయలసీమ కాలువల్లో కృష్ణా నీళ్లు, పట్టిసీమతో నిధుల అనుసంధానం, పోలవరంలో రికార్డు స్థాయి పనులతో రాష్ట్రం మెల్లగా గాడిన పడుతోంది. ఇలాంటి సమయంలో జగన్ లాంటి వ్యక్తి చేతికి రాష్ట్రాన్ని ఇచ్చేస్తే ఏమవుతుందో చెప్తూ చంద్రబాబు తన ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇదే సమయంలో పక్క రాష్ట్ర సీఎం కేసీఆర్ జగన్కు ఉన్నటువంటి సీక్రెట్ బంధాన్ని ప్రజలకు వివరిస్తూ ఆయన మరింత ఇరుకుని పెడుతున్నారు. దీనికి తోడు సెల్ఫ్ గోల్ స్పెషలిస్ట్ అయినటువంటి జగన్ కూడా బాబు ఆరోపణలు నిజమే అని పబ్లిక్గా అంగీకరించి దొరికిపోతున్నారు. అవును, నాకు కేసీఆర్తో లింక్ ఉంది, అయితే అది ప్రత్యేక హోదా సాధన కోసమే, ఓ కామెడీ డైలాగ్ లాగా చెప్పి పెద్ద సెల్ఫ్ గోల్ వేసుకున్నారు ఆయన. హోదాకి వ్యతిరేకంగా పార్లమెంట్లో టీఆర్ఎస్ ఎంపీల నిరసనలో మొన్న తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఏపీకి హోదా ఇస్తామన్న కాంగ్రెస్ మాజీ అధినేత్రి సోనియాని తప్పుపడుతూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యల్ని ఆంధ్రులు ఎవరూ మర్చిపోలేరు. అలాంటిది హోదా కోసమే తాను కేసీఆర్కి మద్దతు ఇస్తానని చెప్పినటువంటి జగన్ అడ్డంగా బుక్ అయినట్టుగా ఉంది. పైగా పోలవరం సహా నవ్యాంధ్ర అభివృద్ధి పనుల్లో అడుగడుగునా అడ్డుపడుతున్నటువంటి కేసీఆర్తో కలిసి తాను నడుస్తానని చెప్పి ఏపీ ప్రజల పాలిట విలన్గా మారిపోయినట్టు అనిపిస్తుంది జగన్. అటు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కూడా సరిగ్గా ఎన్నికలకు ముందు జగన్ కొంప ముంచే వ్యాఖ్యలు చేశారు. టీఆర్ఎస్, వైకాపా రెండు బీజేపీకి మిత్రులే అని ఈ మధ్య పీయూష్ గోయల్ మీడియాకు చెప్పడం సంచలనాన్ని రేకెత్తిస్తోంది. అలాగే ఇదే పెద్ద దెబ్బ అనుకుంటే చంద్రబాబు తన ప్రచారంలో కురిపిస్తున్నటువంటి వరాలు జగన్ని కోలుకోలేని స్థితికి తీసుకొచ్చేశాయి. ఇప్పటికే రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా అదే స్థాయిలో అమలు చేస్తున్నారు చంద్రబాబు. తన అధికారంలోకి వస్తే అవ్వాతాతలకు రెండు వేలు పెన్షన్ ఇస్తానని జగన్ తరచూ చెప్తుంటారు. కానీ చంద్రబాబు ఇప్పటికే ఆ పని చేసి చూపెడుతున్నారు. నువ్వు వచ్చిన తర్వాత ఇచ్చేదేంటి, నేను ఇప్పటికే ఇస్తున్నా చూడు అంటూ జగన్ ఇరకాటంలో పడేశారు. ఈ దెబ్బ నుంచి కోలుకోకముందే బాబు మరో షాక్ ఇచ్చారు. మళ్ళీ అధికారంలోకి వస్తే సామాజిక పెన్షన్లు మూడు వేలకు పెంచుతానని ఎన్నికల సభల్లో హామీలు ఇస్తున్నారు. ఈ దెబ్బతో జగన్ కొంప మునిగిందని అంటున్నారు.